జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు ఇట్లా అంటూ ఉన్నాడు, హనుమా శుభం వాక్యం శ్రుత్వా సర్వం హనుమతః. నీ శ్రేయస్కరమైనటువంటి మాటలు విన్నాను హనుమా, కానీ హనుమా నువ్వే చెప్పు, అక్కడ ఎట్లా కనిపిస్తున్నారో వాళ్ళిద్దరు చూడు. దీర్ఘబాహు పొడవైన చేతులు, విశాలాక్షౌ విశాలమైనటువంటి కండ్లు, శర చాపాసి ధారిణౌ ధనుర్బాణాలు ధరించారు హనుమ. మరి అట్లాంటి వారిని చూసి కూడా కస్య నస్యాత్ భయం, భయపడకుండా ఎవరుంటారు హనుమా? అందుకే నాకు భయం కలుగుతోంది. అందుకే ఒకవేళ వాలే వీరిని పంపించాడేమోనని భయపడుతూ ఉన్నాను. అంతేకాని వాలి స్వయంగా వచ్చాడని నేను అంటలేదు, వాలి స్వయంగా వచ్చాడని కూడా నాకు భయం లేదు. అందుకని ఓ హనుమా, మనం జాగ్రత్తగా ఉండాలి కదా. ఎందుకంటే వాలికి చాలా రకాల ఉపాయాలు తెలుసు, శత్రువులని సంహరించటం కోసము కావలసినన్ని ఉపాయాలు తెలుసు. అయితే ఓ హనుమా, ఇప్పుడు నువ్వేం చెయ్యాలంటే ఒక సామాన్య వేషాన్ని దాల్చు, వారి దగ్గరికి వెళ్ళు, వారిని వారి భావ సూచకాలను అన్నింటినీ చక్కగా పరిశీలన చెయ్యి. వారు దాల్చినటువంటి వేషానికి వారి మాటలకు ఏమైనా పొంతన ఉందా, సామ్యం ఉందా లేదా అనేది గమనించాలి నువ్వు. వారిలో తీవ్రత ఉందా, సౌమ్యత ఉందా అది కూడా గమనించు వెళ్ళి. వారి వాస్తవ స్వరూపాన్ని తెలుసుకో. అయితే వారి మనస్సు ఎట్లాంటిదో మొట్టమొదట నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకొని ఒకవేళ వారి మనోభావనలే కనుక మంచివే అని నీకు అనిపిస్తే ఓ హనుమా, అప్పుడు వారిని మంచి మాటలతో ప్రశంసలతో అనుకూలపరుచుకో. వారికి నీ పట్ల మంచి నమ్మకం కలిగేటట్టు నువ్వు ప్రవర్తించు. అప్పుడు అన్ని విషయాలు వారు నీకు చెప్పేస్తారు. ఆ రకంగా అన్ని విషయాలు నువ్వు వారి నుండి కనుక్కోవచ్చు. వారు ఈ వనానికి ఎందుకు వచ్చారో అవన్నీ విషయాలు తెలుసుకొని రా అంటూ సుగ్రీవుడు హనుమంతునితో చెప్పి ఇక వెళ్ళు అని అన్నాడు. అప్పుడు చకార గమనే బుద్ధిం ఎత్రతౌ రామలక్ష్మణౌ. ఇక హనుమ రామలక్ష్మణులను చూడటము కోసమని, కలవటం కోసమని రామలక్ష్మణులు ఉన్న చోటికి వెళ్ళడానికి నిశ్చయం చేసుకున్నాడు హనుమ. సుగ్రీవుడితో అంటూ ఉన్నాడు, ఓ రాజా, నువ్వు చెప్పినట్టే చేస్తా.
అని హనుమ చెప్పి పర్వతాత్ ఋష్యమూకస్తు పుప్లువే యత్ర రాఘవౌ. ఋష్యమూక పర్వతము నుండి రామలక్ష్మణులు ఉన్న చోటికి హనుమ ఎగిరి బయలుదేరి వెళ్ళిపోయాడు. కపిరూపం పరిత్యజ్య, కపిరూపాన్ని కోతి రూపాన్ని వదిలేశాడు హనుమ. హనుమాన్ మారుతాత్మజ భిక్షురూపం తతో భేజే. ఇప్పుడు హనుమ ఒక సన్యాసి వేషాన్ని ధరించాడు. ధరించి రామలక్ష్మణులు ఉన్న చోటికి చేరుకున్నాడు. సన్యాసి వేషాన్ని ధరించినటువంటి హనుమ రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళాడు. వినీతవత్ ఉపాగమ్య రాఘవౌ ప్రణిపత్య చ. వినయపూర్వకముగా హనుమ రామలక్ష్మణులకు నమస్కారము చేశాడు. తర్వాత మృదువుగా మాట్లాడుతూ ఉన్నాడు. చెవులకు ఇంపుగా మాట్లాడుతూ ఉన్నాడు హనుమ. హనుమ రామలక్ష్మణులను ఇద్దరినీ ప్రశంసిస్తూ ఉన్నాడు. వీరుడైనటువంటి వాయుపుత్రుడైనటువంటి హనుమ సుగ్రీవుడు ఏ రకముగా చెప్పాడో ఆ రకంగానే ప్రవర్తిస్తున్నాడు రామలక్ష్మణుల దగ్గర. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.